శంఖభృన్నందకీ చక్రీ శార్ంగధన్వా గదాధరః రథాంగపాణి రక్షోభ్యః సర్వప్రహరణాయుధః సర్వప్రహరణాయుధ ఓం నమ ఇతి. vanamali గదీ శార్ంగీ శంఖీ చక్రీ చ నందకీ శ్రీమాన్ నారాయణో విష్ణుర్వాసుదేవోభి రక్షతు. శంఖాన్ని ధరించినటువంటి వాడు. ఏమిటి శంఖం పేరు అంటే పాంచజన్యం. నందక నామధేయంతో ఉండేటువంటి ఖడ్గాన్ని ధరించినటువంటి వాడు, చక్రము ధరించినటువంటి వాడు, సుదర్శన చక్రము అది. శార్ంగము అంటే స్వామి యొక్క ధనుసు పేరు. భూతత్వాన్ని తెలియజేసేటువంటిదేమో కౌమోదకి అనేటువంటి గద. సమస్తమైనటువంటి ఆయుధాలన్నింటినీ కూడా ధరించినటువంటి దివ్యమైనటువంటి స్వామి యొక్క మూర్తిని ఇక్కడ మనం ధ్యానించాలి. అందమైనటువంటి పేరు ఇది vanamali. ఇటువంటి భగవానుడు మనల్ని నిరంతరము కూడా రక్షించుగాక అని ఈ శ్లోకానికి అర్థం.